వన్ వన్ కేటగిరీలో పీజీటీ ఇంగ్లీష్లోని మెరిట్ లిస్ట్లోని నాకు నైంటీ టూ ర్యాంక్ వచ్చింది. నన్ను వెరిఫికేషన్ పిలిచారు, చాలా సక్సెస్ఫుల్గా అయింది. నా పేరు రిజెక్షన్లో లేదు. వన్ is to one కేటగిరీలోనే జో కన్సిడరేషన్ చెప్పి పిలిచారు సార్. కానీ ఇప్పుడు వన్ ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆర్జేడీ ఆఫీస్కి వెళ్ళినా, డిఓకి వెళ్ళినా, సెక్రటేరియట్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు జియో నెంబర్ సెవెంటీ సెవెన్ చదువుకోండి, మీకు తెలియదా, మీరు అన్ఎడ్యుకేటెడా, ఇలాంటి క్వశ్చన్లు వస్తున్నాయి సార్. కానీ ఇది G one is to one అంటేనే బాబు అంటేనే డిఎస్సి, డిఎస్సి అంటేనే బాబు sir. One is to one అంటేనే జాబ్ వచ్చినట్టు సార్. కానీ ఇప్పుడు వన్ is to one తీసి మీకు అలా పిలవలేదని చెప్పి ఎక్కడికి వెళ్ళినా అన్యాయం జరుగుతుంది సార్. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితి అదే సార్.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలండి?
మాకు మాకు న్యాయం చేయాలి సార్.
న్యాయం చేయాలి.
మాకు జాబులు ఇప్పించాలి, మాకు జాబులు ఇప్పించాలి
లోకేష్ గారిని కల్పించాలి సార్. ఆయన దగ్గరికి
మా జాబులు మాకు
సార్.
చేరనీయటం లేదు.
నేను విన్నవించుకుంటున్నాను సార్.
ఇప్పించాలి.
నాకు నలభై ఏడు సంవత్సరాలు సార్, నాకు నలభై ఏడు సంవత్సరాలు సార్.
ఏ అధికారుల్ని కలిసినా కానీ
నాకు భర్త చనిపోయాడు, కానీ నేను ఇదే ఉద్యోగాన్ని నమ్ముకుని నేను బతుకుతున్నాను సార్. నా కుటుంబం ఇప్పుడు ఆ రోజు ఈరోజు అన్యాయం అయిపోయింది సార్. దయచేసి నాకు నా ఉద్యోగం ఇప్పించండి సార్. ఇంకా నాలుగు వందల పోస్టులు మిగిలిపోయి మా అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
ఏ అధికారుల్ని కలిసినా మీరు నెక్స్ట్ డీఎస్సీకి ప్రిపేర్ అవ్వమంటున్నారు.
ఓకే.
ఏ అధికారిని కొలిసినా నెక్స్ట్ డిఎస్సి ప్రిపేర్.